ఇప్పుడు ఈ పాలన మరియు ఇప్పటివరకు ప్రజల్లో కొంచెం వ్యతిరేకత వస్తుంది, ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, ప్రజలకు అందుబాటులో లేరు అని కొంతమంది అంటున్నారు. మీకు ఎలా అనిపించింది?
ఏమంటే అంటారు, ఎందుకంటారు అంటారు, పని పాఠం లేనివాడు.
ఆ, ఆ,
అది ఎలాగో ఓడిపోయారు, పని ఏం లేదు అడిగి, అలాగే అసెంబ్లీకి రావట్లేదు, ఖాళీ కూర్చున్నారు.
ఆ, ఆ.
ఏదో స్టెప్ పేపర్ ఉందో సాక్షి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, పేపర్ నిండాలి కదా.
మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా వైసీపీ వాళ్ళకి పథకాలు అందొద్దు అని, అది కరెక్టేనా?
అది అందొద్దని అనలేదు చంద్రబాబు,
అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళకు ఏమి
ఆ మాట అనలేదు. ఊరికే డైరెక్ట్ లేదు, డైరెక్ట్ లేదు, ఊరికే క్రియేట్ చేస్తారు అంతేనండి.
ఆ, అన్నాడు సార్.
క్రియేట్ చేస్తారండి, ఓటుకి క్రియేట్ చేస్తారు.
ఆ,
ఇప్పుడు ఏముందండి, ఎమ్మెల్యేకి 1 కోటి రూపాయలు ఇచ్చేసి తెలుగుదేశం ఎమ్మెల్యేకి అని తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడమంటే మాట్లాడతాడు.
ఉమ్.
ఏముంది, తెలుగుదేశం వాళ్ళు కూడా అంటున్నారు కదా ఇలా అని అనొచ్చు మీరు.
అంటే ఎలక్షన్ టైంలో సంపద సృష్టిస్తున్న చంద్రబాబు, పేదలకు పంచుతున్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు సంపద లేదు, సంక్షేమాలకు పథకాలకు ఇంకా కొన్ని రోజులు ఆగాల్సిందే
అవును, కొన్ని రోజులు ఆగాలి తప్పదు.
అంటున్నాడు కదా.
అందరూ ఇప్పుడు పెరిగితే అండి అన్నప్రాసన ఆవకాయ పెట్టరు కదండి.
ఉమ్. ఆ,
ప్రారంభం ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తుంది.
ఆ.
రేపు పొద్దున్న ఉగాదికి ఏమో లేడీస్కి బస్ ఫ్రీ ఇస్తా అన్నాడు, ఇస్తున్నాడు. మన గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఇస్తున్నాడు. 3 గ్యాస్ ఇస్తున్నాడు.
అంటే పథకాలు ఏం అందట్లేదు, రాష్ట్ర రాజధాని అమలు డెవలప్మెంట్ లేదు, ఓన్లీ కక్ష సాధింపు రాజకీయాలు, ఓన్లీ అరెస్ట్లే ఉన్నాయి అంటున్నారు.
అసలు వాళ్ళ చేయలేదు కదా.
ఉమ్,
అర్ధరాత్రి గోడ దూకి ఆ పైల్స్ ఆపరేషన్ చేసుకునేవాడిని, బ్లడ్ లీక్ అవుతున్నా సరే ఆ అచ్చెన్నాయుడిని తీసుకొచ్చి గోడ దూకి, గేట్ తాళం వేసి గోడ దూకి పోలీసులు పాలిష్ చేసి అలా దుర్మార్గంగా చేయట్లేదు లేదు, పద్ధతిగా చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
పగలే పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేస్తారు, అంతేగాని ఆడికి మళ్ళీ దొంగసాటు గారు అర్ధరాత్రి గారు చేయట్లేదు
ఉమ్. మొన్న జగన్ గారు మీటింగ్లో మళ్ళీ 30 ఏళ్ళు మనమే అధికారంలో ఉంటాము, <clears throat> ఏడాదికే వ్యతిరేకత వచ్చేసింది కూటమి.
అని ఆ సన్నాసి మాటలు నమ్మి ఆ సన్నాసి 30 ఎకరాలు రాశాడు.
ఉమ్,
30 ఎకరాలు వెనక్కి తీసుకున్నారు. అది తెలుసా మీకు?
ఉమ్, ఉమ్,
తెలుసా? తిరుపతిలో రాశాడు, అది వెనక్కి తీసుకున్నారు.
ఉమ్,
మరి అది ఆ సన్నాసి మాట మోసపోయినట్టు కదా వీడు.
ఉమ్,
ఈ తెలివితేటలు ఏమని 30 ఏళ్ళు నువ్వే ఉంటావని ఆడు దీవించేస్తే ముద్దులెట్టేసుకుని అన్నీ కాగలించేసుకుని ముద్దులెట్టేసుకున్నాడు.
ఉమ్, ఉమ్.
ఆ సన్నాసి మాటలు నమ్మి 30 ఏళ్ళు నేనే ఉంటాను ఏంటండి ఇది
జగన్ 2.0 ఒక వేరేలా ఉంటుంది అంటున్నాడు. 2.0 ప్రభుత్వం మళ్ళీ వస్తాడంట అధికారంలోకి.
అని అంటున్నారు.
ఆ, జగన్ అంటుండు.
ఎవరన్నారు? అంటాడు, నేను అన్నాండి, నేను అంటాను.
ఆ, ఆ,
నేను 90 ఏళ్ళు వచ్చి నాకు 100 ఏళ్ళు బతుకుతాను నేను మరి అంటాను.
ఉమ్,
మరి రేపు చావచ్చు ఏముంది ఏమండి, ప్రజలు అంత తెలుసుకోడు అది అలాగా అందరూ కూడా ఎవరు ఏం చేస్తున్నారో గ్రహించున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పూర్వం అంటే పాపం ఎవడైతే చెప్తే నమ్మేవారు, ఇప్పుడు నమ్మట్లేదు ఎవరు.
ఉమ్,
వీడు ఎన్ని అబద్ధాలు ఆడండి, అబద్ధం ఆడితే చంద్రబాబు లాగా నేనే వచ్చేది నువ్వు అన్నాడు కదా.
ఉమ్,
వీడు అబద్ధం ఆడలేదా? అమరావతి అదే ఉంటుంది అన్నాడు కదా, అన్నాడా లేదా?
ఉమ్, ఉమ్,
మరి అదేమైంది? అది అబద్ధం కదా. ఆ పోలవరం నేను 2022లో కంప్లీట్ చేస్తాను అన్నాడా లేదా? అది అబద్ధం కదా.
ఉమ్. గతంలో మరి టీడీపీ కూడా అన్నది కదా 18 కల్లా కంప్లీట్ చేస్తామని అచ్చెన్నాయుడు అన్నాడు కదా అసెంబ్లీలో.
ఎప్పుడు?
అప్పుడు 18 కల్లా కంప్లీట్ ఉమ్, ఉమ్, ఉమ్,
2019లో ఎలక్షన్ వచ్చినాయి కదా, అదేంటంటే సెంట్రల్ ఫండ్స్ ఇవ్వలేదు అప్పుడు, ఇవ్వలేదు. అదే గొడవ చేశారు, ఇవ్వనన్నారు. అది ఏం చేద్దంటే అప్పుడు చంద్రబాబుకి వ్యతిరేకం వాళ్ళు, మోడీ ఇవ్వలేదు అప్పుడు ఫండ్స్, అని చేత అవ్వలేదు అది.
ఉమ్. ఇప్పుడు అన్నీ కంప్లీట్ అవుతాయా?
ఇప్పుడు అన్ని కంప్లీట్ అవుతాయి గ్యారంటీగా. ఫండ్స్ వస్తున్నాయి కదా, సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, లోకల్ డొనేషన్స్ కూడా వస్తాయి మీకు.
ఉమ్, ఉమ్,
ఎన్ఆర్ఐ దగ్గర నుంచి బోర్డు డొనేషన్ వస్తాయి చూడండి.
ఉమ్, ఉమ్,
అమరావతి డెవలప్మెంట్ ఎవరికి ఇచ్చారు? అమరావతి డెవలప్మెంట్కి ఎన్ఆర్ఐ వాళ్ళు చాలా మంది ఇచ్చారు, కోట్లు కోట్లు ఇచ్చారు.
ఉమ్,
చేత మంచి పని చేస్తున్నా అంటే తల 10 రూపాయలు ఎత్తే ఉందని, మనిషికి 10 రూపాయలు ఎత్తి కోట్లు ఎన్ని కోట్లు ఉన్నారని ఆంధ్రప్రదేశ్లో?
ఉమ్,
ఎన్ని కోట్లు ఉన్నారా? 10 కోట్లు ఉన్నారనుకోండి, మనిషికి 10 రూపాయలు ఇస్తే ఎంత అవుతుంది?
ఉమ్,
100 కోట్లు అవుతుంది.
ఉమ్.
10 రూపాయలు ఆఫ్టర్ ఆల్ కదా మీకు. అంచేత
మొత్తానికైతే కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అంటారు.
గ్యారంటీగా నా అనుమానం ఏదో.
ఓకే అన్న, ఓకే సార్.
అంచేతంటే ఒకసారి దెబ్బతిన్నారు కదా, ఇప్పుడు పడి లేచాడు పడ్డాడు వీడు, పడి లేచాడు, పడి లేచినట్టు ఎప్పుడు లెగ్గుతాడు, విన్నారా?
ఉమ్.
అది సంగతి.
ఓకే.